అలాగే వీలైనప్పుడల్లా ఒక ప్రత్యేకమైన దానం చేస్తే కూడా భయంకరమైన శత్రుబాధలు తొలగిపోతాయి. మీకు వీలైనప్పుడల్లా మంగళవారం పూట దక్షిణ దిక్కు వైపు తిరిగి ఎండు ద్రాక్ష మీ చేత్తో ఎవరికైనా దానం ఇస్తూ ఉండండి. దానివల్ల తీవ్రమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి నెలలో కూడా అష్టమి తిథి ఎప్పుడొచ్చిందో చూసుకొని అష్టమి తిథి రోజు దుర్గాదేవికి కుంకుమతో పూజ చేయించుకొని ఖర్జూర పండ్లు నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టండి. అష్టమి తిథి వచ్చినప్పుడల్లా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోండి. ఖర్జూర పళ్ళు నైవేద్యం పెట్టి అక్కడ ఆలయంలో భక్తులకు పంచిపెట్టండి. క్రమక్రమంగా భయంకరమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అలాగే శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, శత్రుబాధల వల్ల విసిగి వేసారిపోయిన వాళ్ళు ఎవరైనా సరే, శత్రుబాధల వల్ల తరచుగా భయపడే వాళ్ళు ఎవరైనా సరే, ఆ శత్రుబాధలు సంపూర్ణంగా పోవాలంటే బుధవారం రాత్రిపూట శనగలు నానబెట్టి గురువారం రోజు ఆ నాన